బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మహబూబాబాద్ విద్యాశాఖ కార్యాలయంలో ఉన్నతాధికారుల తీరుపై అటెండర్ నిరసన బాట పట్టింది. అటెండర్ పార్వతితో ఎవరూ మాట్లాడొద్దని, విధులకు రావద్దంటూ జిల్లా విద్యాశాఖ అధికారి రామారావు హుకుం జారీ చేశారు. రెన్యువల్ కు సంబంధించిన ఫైల్ కూడా తిరస్కరించింది. దీంతో ఆమె 20 రోజుల నుంచి ప్రతిరోజు ఆఫీస్లో క్రిందనే కూర్చుంటోంది. అంతేకాదు, డీఈఓ రామారావుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తోంది. కాగితపు రాతలు లేకుండా నోటి మాటలతో ఉద్యోగ పనులకు ఆటంకం కలిగిస్తోన్న డీఈఓ రామారావుపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఆడ కూర్చో, కింద కూర్చో, అట్లా కూర్చుంటే మేము కూడా.
కూర్చుంటా సార్, లోపల కూర్చుంటా. నేను 2017 అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ద్వారా ఇక్కడ అటెండర్గా విద్యాశాఖలో నియమించడం జరిగింది సార్. గత 2017 నుంచి నేటి వరకు ఉద్యోగం బాగానే చేసుకుంటున్నాను. ప్రస్తుతం ఉన్న DO Ramarao గారు వచ్చిన రోజు నుండి ఎలా లేకుండా ఉద్యోగాలు చేస్తూ గిరిజన మహిళలను చూడకుండా, ఒక మహిళలను చూడకుండా కులం పేరుతో మతం చూడొద్దు, నోటికి ఎలా వస్తే అలా దూషించడము, మానసికంగా మాట్లాడడము, తిట్టడము, కోపం చేయడము. ఇలా సీసీ కెమెరా ఉంటుంది సార్. మా ఛాంబర్లో కానీ మన కలెక్టర్ మన సీసీ కెమెరాలో కానీ చూస్తే మీకు నేను వస్తున్నానా రావట్లేనని కూడా కనిపిస్తుంది సార్. దయచేసి అది కూడా సీసీటీవీ కూడా ఫుటేజ్ చెక్ చేయండి సార్. తను వచ్చిన రోజు నుండి ఎలా లేకుండా ఉద్యోగాలు చేస్తూ మానసికంగా వేధించడం, 10,000 జీతంతో ఎలా బ్రతుకుతున్నావు, నీకు ఈ జీతం ఎలా సరిపోతుంది, నా మాట విను, నా మాట వింటే నీ ఉద్యోగం ఉంటుంది, లేదంటే తర్వాత నీ ఉద్యోగం పోతుంది. గతంలో ఒక శశాంక్ కలెక్టర్ గారు ఉంటే సార్, తను పేరు చెప్పుకొని తను మా రిలేషన్ అది ఇది అని చెప్పేసి కూడా నా రెన్యువల్ నాకు చేసేసి నా ఉద్యోగం నాకు నా కుటుంబానికి నా ఉద్యోగ భద్రత కల్పించి నాకు.
యాజ్ పర్ జాబ్ చార్ట్ ప్రకారం పోతామని నా వ్యక్తిగత ఏమి ఉండదు.
కింద పెట్టండి.
గవర్నమెంట్ కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ ప్రకారం పోతాం. దీంట్లో ఎవ్వరి వ్యక్తిగతాలు పనిచేయవు. యాజ్ ఎంప్లాయీగా మనకి గవర్నమెంట్ రూల్స్ ఏముంటాయి ఆ రూల్స్ ప్రకారం, ఆ ఫార్ములాస్ ప్రకారం పోతానే ఉంటుంది.
కులం పేరుతో దూషించిండని అంటున్నారు సార్.
పుట్టుకతో నాకు లేదు ఆ విషయం. నాకు చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్, చాలామంది ఉన్నారు, చాలా క్లోజ్ ఫ్రెండ్స్, ప్రాణ స్నేహితులు. నా గురించి అందరూ తెలుసు. 40 ఇయర్స్ పెట్టి అట్లనే లేదు.
అసభ్యంగా మాట్లాడినట్టుగా
నేను 40 ఇయర్స్ పెట్టి నాకు గురించి తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మొత్తం ఇవాళ కొత్త కాదు కానీ నా బిజీలో నేను మాకు టైమే ఉండదు. మాకు టైం ఉండదు.
కావాలని ఇబ్బంది పెడతారు అని ఆరోపిస్తారు.
కావాలంటే మాకు మాట్లాడే టైం ఉండదంటే కావాలని ఇబ్బంది పెట్టే టైం. మాకు పని గురించే ఉంటుంది తప్ప వేరే ఆలోచన ఉండవు. మాకు వేరే ఆలోచన ఉండవు.
గత 20 రోజులుగా చేస్తుందా సార్ ఆమె ఆందోళన?
ఏమండి, నాకు తెలియదండి.
20 రోజుల నుంచి అదే కింద.
నా పని నేను ఉన్నా, నా ఆఫీసు నాది, నా ఉద్యోగం నాది. నేను ఎప్పుడు నాకు తెలియదండి.
మీ ఆఫీస్ ముందే ఆందోళన చేస్తున్నా అంటుంది సార్.
తెలియదు, నేనేం చెప్పాలి?
సార్ కనీసం ఆమె తెలుసా సార్ మీకు? ఆమె తెలుసా మీకు?
ఏమండి, తెలియదు.
ఆమె తెలుసా మీకు?
ఆఫీసులో పని చేసేది కదా, మానసికంగా బాధితులు.
పని చేస్తుందా?
ఆఫీసులో పని చేసింది కదా.
ఏం పని చేస్తుంది సార్ ఆమె?
ఎంప్లాయీస్ సంతకం పెట్టి జీతం తీసుకున్నా తెలుసు కదా, సంతకాలు పెడుతుంటాం కదా.
అంతే.
ఎన్ని నెలలు అయింది సార్ ఆమెను సస్పెండ్ చేసి?
ఏం పని చేస్తుంది?
సస్పెండ్ ఏం చేయలేదు. రీఎంగేజ్ అని ఉంటుంది దీంట్లో, రీఎంగేజ్ చేయలేదు, ఏమీ చేయలేదు.
సార్ రెన్యువల్ చేయట్లేదు సార్.
ఇవేం వద్దని చెప్పాము, ఇక రీఎంగేజ్ కాదని చెప్పాము. లాస్ట్ వర్కింగ్ డే అయిపోయింది కదా, నెక్స్ట్ టైం.
Mahabubabad విద్యాశాఖ కార్యాలయంలో అటెండర్ నిరసనకి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ భాస్కర్ అందిస్తారు. భాస్కర్, చెప్పండి, డిఏఓ రామారావుపై అటెండర్ పార్వతి 20 రోజులుగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఏం జరిగింది? డీటెయిల్స్ ఇవ్వండి.
ఆమెని విద్యాశాఖ కార్యాలయంలో అయోమయం చేస్తున్న పరిస్థితి. విద్యాశాఖ విద్యార్థులకు విద్యా బుద్ధులు నేర్పించి విద్య అభ్యసించి విద్యతోటి ఎంతో ప్రపంచాన్ని శాసించినటువంటి జ్ఞానశక్యం కలిగినటువంటి ఆఫీస్లోని ఇవాళ మహిళలకు వేధింపులకు గురవుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే మహబూబాబాద్ జిల్లా DO office లో అవుట్ సోర్సింగ్ అటెండర్ గా విధులు నిర్వహిస్తున్న పార్వతి 2017లో ఆమె జాయిన్ అయింది. ఆమెతో ప్రస్తుతం ఇప్పుడు అటెండర్ గా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఆమెతోటి ఎవరు మాట్లాడద్దు, ఆమె విధులకు రావద్దంటూ అనేక సందర్భాల్లో మహబూబాబాద్ జిల్లా DO education అధికారి, జిల్లా ఎడ్యుకేషన్ అధికారి రామారావు అనేక వేధింపులకు గురి చేస్తున్నా చెప్పేసి ఆరోపణలు వస్తున్న పరిస్థితి. తనతోటి గత 20 రోజుల నుండి తను ఆఫీస్కి వచ్చినా కూడా ఎవరు తనతో మాట్లాడద్దు, విధులకు రావద్దని చెప్పేసి ఆమెని కిందనే కూర్చోబెట్టి ఆమె విధులు నిర్వర్తిస్తున్న పరిస్థితి. ఆమెని లైంగికంగా వేధిస్తున్నారని చెప్పేసి ఇబ్బంది, మానసికంగా ఒత్తిడి చేస్తుందని చెప్పేసి ఆమె ఇవాళ మీడియా ముందుకు రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇదే కాదు, జిల్లా వ్యాప్తంగా అనేక సందర్భాల్లో ఇవాళ మహిళలపై వేధింపులు అవుతున్నాయి. ఇవాళ ప్రభుత్వ అధికారులు కావచ్చు, విద్యాశాఖ అధికారులు కావచ్చు, మహిళలు ఆఫీస్ పోయి స్వచ్ఛంగా ప్రశాంతంగా వాతావరణంలో పనిచేసుకునే పరిస్థితులు అని చెప్పేసి ఇలా మహిళలు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. దీనిలో భాగంగా ఇవాళ మహిబాద్ ఎడ్యుకేషన్ కార్యాలయంలో ఇలాంటి దారుణం చోటు చేసుకోవటం ఇవాళ విద్యాశాఖ అధికారులంతా ఒక ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే 2017లో పనిచేస్తున్నటువంటి పార్వతి తను DO office లో అటెండర్ గా విధులు నిర్వహిస్తున్న నేపథ్యంలోనే తను అంటే గత 20 రోజుల నుంచి కూడా తనను వేధిస్తుందని చెప్పేసి ఇవాళ ఆమె మీడియా ముందు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి డిఓపై తగిన చర్యలు తీసుకోవాలి, వెంటనే పోలీస్ కేసు నమోదు చేసి రామారావుని బర్తరఫ్ చేయాలని చెప్పేసి అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది ఆమెని.
Right Bhaskar, thank you.